సో మొన్నటి నుంచి కూడా అసలు మనం కొన్ని డిజిట్స్లలో అసలు ఎలాంటి బెనిఫిట్స్ అయితే మీకు ఎన్ని బుక్స్లలో చాలామంది బుక్స్లలో రాస్తున్నారు, దాంట్లో మనం చదివి తెలుసుకోవచ్చు. కానీ దాని నెగిటివ్ పాయింట్స్ ఏంటనేది మనకు ఎవరు చెప్పట్లే. అదొకటి మనకి ఇబ్బంది అనిపించి మన ప్రేక్షకుల కోసం మనం ఇవాళ ఈ టాపిక్ అనేది కూడా మనం మొన్నటి నుంచి లాస్ట్ వీక్ నుంచి చేస్తున్నాం. మంచి స్పందన అనేది మనకి మన క్లయింట్స్ నుంచి ఉంది, కొత్త వాళ్ళు కూడా కనెక్ట్ అవుతున్నారు. నిజంగానే గురుగారు మాకు ఇలాంటి ప్రికాషన్స్ తెలియకనే మేము ఎన్నో కొన్ని వేలు లక్షలు లాస్ అయ్యాము. కానీ ఇక్కడ వీళ్ళకి పాపం తెలియకపోవటం ఏంటంటే కొన్ని సందర్భాలలో కొన్ని name numbers కాంబినేషన్ ఉన్నప్పుడు మనం హోమంలో కూడా పాల్గొనేటప్పుడు ఆ నక్షత్రం మనకు కలిసి వస్తుందా లేదా, ఆ తిథి కలిసి వస్తుందా లేదా, నేను ఒకవేళ చండీ హోమంలో కూర్చోవాలనుకుంటే ఎలాంటి డైరెక్షన్లో కూర్చోవాలి, ఇవి కూడా పాపం వాళ్ళకి తెలియదు. మన దగ్గరికి వచ్చినప్పుడు అన్నీ మనం వాళ్ళ దగ్గర విన్న తర్వాత వాళ్ళని ప్రికాషన్గా సామూహికంగా పనిచేస్తుందా లేదా వ్యక్తిగతంగా ఒక్కళ్ళకే చేయాలా అది మనం తెలుసుకొని దక్షిణాచారమా వామాచారమా లేదంటే ఒక యంత్ర యంత్ర స్థాపన కానీ లేదా రత్న ధారణ వల్ల కానీ ఏది ఎలాంటి సొల్యూషన్ మనం ఇవ్వగలుగుతాం అది తెలుసుకున్న తర్వాత వాళ్ళకి మనం గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి ఫైవ్ బై సిక్స్ కాంబినేషన్, ఇది చాలా డిజాస్టర్ కాంబినేషన్ అని చెప్తాను. ఎందుకంటే దీనికి సంబంధించిన ప్రికాషన్స్ చాలామంది తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారంటే బుధుడు బుద్ధి బలాన్ని, శుక్రుడు లగ్జరీ, షార్ట్ టైంలో నేను లేచిపోవాలంట, షా రాత్రి రాత్రి నేను కరోడ్పతి కావాలన్న ఆలోచన వీళ్ళకి ఉంటుంది. షార్ట్ కట్స్ వెతుక్కుంటూ ఉంటారు వీళ్ళు, ఎవరిని మోసం చేద్దాం, ఎవరి మీద నెత్తిమీద చేయబెడదాం, అది చేస్తూ ఉంటారు. వీళ్ళ జీవితంలో ఏమవుతుందంటే twenty eight to thirty years వచ్చేవరకు వీళ్ళకి ఏం ఉండదు వీళ్ళ లైఫ్లో. నా మ్యారిటల్ లైఫ్ ఉండదు, నా ఫైనాన్షియల్ సెటిల్మెంట్ ఉండదు, ఎక్కడికి వెళ్ళిన అవమానాలు, నిందలు, అరే ఇట్లాంటి వాడు రాబోయ్ ఇటు ఒక రూపాయి ఇచ్చినట్టు మళ్ళీ రేపు నా రిటర్న్ రావు అన్న మాట వీళ్ళ మీద పడుతుంది. కాబట్టి చాలా డిజాస్టర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ బై సెవెన్. ఈ ఫైవ్ బై సెవెన్ కూడా అంటే ఐదు అక్షరాల్లో అంటే పద్నాలుగు అక్షరాల్లో మీ ముప్పై నాలుగు సంఖ్య వచ్చింది. ఈ సంఖ్య వచ్చినప్పుడు ఏమవుతుందంటే నువ్వు కానీ ఎప్పుడు కుదిరినప్పుడల్లా దేవాలయంకి వెళ్ళు, దేవాలయంలో సేవ చేయి, కుదిరితే అక్కడ మాపు కొట్టు, లేదంటే కడుగు, ఏదన్నా దేవ దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు, స్వయంభూ స్వయంభూ క్షేత్రాలు, లేదంటేనేమో ఇప్పుడు శ్రీశైలం, తిరుపతి అక్కడికి వెళ్ళి సేవ చేసుకుంటుండే. ఇయర్లీ రెండు సార్లైనా సేవ చేయాలి ఈ సంఖ్యాబలం ఉన్నోళ్ళు. లేదంటే ఇక్కడ జరిగేది నేను చెప్తాను, ఛాలెంజ్ చేసి పక్క బల్ల గుద్ది చెప్తాను. ఇలా లైఫ్లో ఆధ్యాత్మికంగా వెళ్ళకుండా ఉన్న వాళ్ళలో లైఫ్లో మీరు చూసుకోండి, జీవితం మొత్తం అంటే సంవత్సరం మొత్తం కూడా ఆరు నెలలు హైకి వెళ్తారు, ఆరు నెలలు డౌన్కి అవుతారు. ఆ సైకిల్ అట్లనే జరుగుతుంటుంది. ఇలా జీవితంలో హైప్కి వెళ్ళరు, నా డౌన్కి ఉంటారు, వెళ్తారు, పడతారు, లేస్తారు, పడతారు, లేస్తారు, అదే బతుకు అనేది జరుగుతూ ఉంటుంది ఇక్కడ. అంటే బుధుల్లో కేతు, ఎందుకంటే నీ బుద్ధి బలానికి కేతు ఆధ్యాత్మికాన్ని నువ్వు జ్ఞానాన్ని తోడు చేసుకుంటే అక్కడ సేవ చేయి, వెళ్ళి ఏదైనా గుడికి సేవ చేయి, అక్కడ నువ్వు కూడా మమ్మీని కానీ లేదా మమ్మీ లేదంటే పిన్నిని కానీ బాబాయిని కానీ లేదా మమ్మీ డాడీ ఉంటే మమ్మీ డాడీని తీసుకొని వాళ్ళతో ఏదైనా క్షేత్రాలను దర్శించుకో, వన్ ఇయర్ ఇయర్లీ ఒక రెండు సార్లు దర్శించుకో, అక్కడ సేవ చేసుకో, అక్కడ నీ సంపాదనలో కొంచెం అమౌంట్ ఇయ్యి. అమౌంట్ నువ్వు ఇస్తున్నావన్న భావనతో నువ్వు ఎప్పుడు ఇవ్వద్దు. ఆ తండ్రి నిన్ను పిలుచుకున్నాడు, ఆయన అక్కడ ఆయన అధికారంతో నీకు వచ్చిన లాభాన్ని నేను తీసుకున్నా అంటాడు తప్ప నేను లక్ష రూపాయలు వేస్తున్నా కాదు. ఆయన అడిగిండు కాబట్టి ఆయన తీసుకుంటున్న లక్ష.
నన్ను ఆ లక్ష ఇచ్చి అర్హుడు చేశాడు అన్న భావన నీకు ఎప్పుడైతే వస్తుందో నీకు డబ్బు కొరత ఎప్పుడు ఉండదు. కానీ నేనే చేస్తున్నా అన్న భావన వచ్చిందా అది అయిపోయింది, అదే పోతుంది, మళ్ళీ నెక్స్ట్ ఆరు నెలలు అదే తిరగాల్సి వస్తాను. కాబట్టి జాగ్రత్త. నెక్స్ట్ ఫైవ్ బై ఎయిట్ combination అంటే పద్నాలుగు అక్షరాలు నలభై నాలుగు. మైకేల్ జాక్సన్ చూడండి మీరు, పద్నాలుగు అక్షరాల్లో నలభై నాలుగు సంఖ్య ఉంటుంది. ఎట్లా రాత్రి రాత్రి అంటే బుధుడు శని, శని ఏంటిది? శనియే మనీ, శనియే మనీ ఇస్తాడు. అంటే ధనాన్ని ఇవ్వాలంటే శని భగవానుడిదే తప్ప ఇంకెవ్వరిది లేదు. నీ వృత్తిలో నువ్వు టాప్ లెవెల్కి వెళ్ళాలంటే కూడా శని భగవాన్లే. సో ఇక్కడ ఏం చేశారు, ఇక్కడ మైకేల్ జాక్సన్కి పద్నాలుగు అక్షరాలు బుధుడు అంటే వాణికారకుడు, అలాగే శని ఫిజికల్ స్ట్రెంగ్త్, నీ బాడీలో స్ట్రెంగ్త్ ఉండాలి, నీ బాడీలో యాక్టివ్నెస్ ఉండాలి. నువ్వు బాడీలో ఇప్పుడు ఇప్పుడు ఇది అనుకున్నావు అంటే ఇప్పుడు ఇమీడియట్లీ యాక్టివ్ కావాలంటే నీకు శని భగవాన్ అనుగ్రహం లేదు నువ్వు చేయలేవు. కుజుడు బాగున్నా సరే కానీ నువ్వు చేయలేవు, ఎందుకంటే శని డౌన్ ఉన్నప్పుడు బద్ధకాన్ని ఇస్తాడు. శని యాక్టివ్ ఉంటేనే రేపు చేసే చలో రేపు ఎందుకు ఇప్పుడు చేద్దాం నడు అని చెప్పి ఇట్లా యాక్టివ్ ఉంటారు వాళ్ళకి శని స్టాండర్డ్ ఉన్నట్టు. ఇప్పుడు చేయరా బాయ్ అంటే రేపు చూద్దాంలే అన్న, రేపు సాయంత్రం చేద్దాం అయిపోయి అది అప్పుడు మనకు అర్థమైపోతుంది శని బాగాలేడరా బాయ్ అని చెప్పి. అట్లా ఒక మైకేల్ జాక్సన్. కానీ ఆయన అక్కడ చేసింది ఏంటిది, కొన్ని కొన్ని ఆ యొక్క తాగటం కానీ తినటం కానీ ప్లెజర్స్ అనుభవించటం, అది శనికి నచ్చదు. సేవ చేయి, నలుగురికి నీకు వచ్చిన డబ్బులు అనాథలకు సేవ చేయి, నలుగురికి ఎక్కడైనా సరే కానీ నువ్వు కాన్సర్ట్ చేసినప్పుడు ఆ డబ్బులు నువ్వు ఇస్తాను, అక్కడ పది కోట్లు వచ్చిన పది కోట్లు ఇచ్చేసేయాలి అంతే, ఇంకేం అడగొద్దు. రేపు నీకు వంద కోట్లు ఇస్తాడు. కానీ అలా ఏం చేయకుండా అవన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకొని వంద వంద రూపాయలు వస్తే ఆడ పది రూపాయలు ఇచ్చి తొంభై రూపాయలు వీళ్ళు పెట్టుకున్నారు. అందుకని ఆయుష్ తినేసిండు, ఎందుకంటే ఆయు కారకుడు శని. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఏదైతే కమిట్మెంట్ ఇచ్చినామో నువ్వు వంద ఇస్తా అంటే వంద ఇచ్చేయి, నీకు లేకపోయినా పర్లే, నెక్స్ట్ మినిట్లో నీకు ఆయన వెయ్యి రూపాయలు ఇస్తాడు. కాబట్టి ఆ కమిట్మెంట్ మనం ఆయనను అర్థం చేసుకోగలిగితే తిరుగులేదు. కాబట్టి ఈ కాంబినేషన్ కూడా ఇంకా చాలా డెప్త్ ఉంటాయి, అవి నేను చెప్పలేను. కానీ రెండు పాయింట్స్ మీకు చెప్పాను, మీరు అర్థం చేసుకోవచ్చు చాలా. మైకేల్ జాక్సన్ అనేది కెరియర్ మీరు మొత్తం చదివి చూస్తే మీకే అర్థమవుతుంది ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేది. నెక్స్ట్ లాస్ట్ ఫైవ్ డిజిట్స్లో నైన్ అంటే ఐదు అక్షరాల్లో పద్దెనిమిది వచ్చిన కోహ్లీ, అలాగే ఐదు అక్షరాలలో పద్నాలుగు అక్షరాల్లో వచ్చిన తొమ్మిది తొమ్మిది వచ్చినా సరే కానీ వీళ్ళ లైఫ్లో ఏమవుతుందంటే minimum twenty four to twenty five years వరకు వీళ్ళకి స్ట్రగుల్ ఉంటుంది. ఈ పేరు ఉన్నంత వరకు స్ట్రగుల్ ఉంటుంది స్టార్టింగ్. కానీ ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నుంచి కూడా మంచి వీళ్ళకి బ్లెస్సింగ్స్ ఉంటాయి. కానీ ఇక్కడ కూడా మీరు అర్థం చేసుకోవాలి, బుధుడు బుద్ధి కారకుడు, కుజుడు ఆరోగ్యానికి ఫిజికల్ అపీరియన్స్ కారకుడు. కాబట్టి నువ్వు కష్టపడి ఏదైతే సంపాదిస్తున్నావో దాన్ని కూడా ఎక్కడైనా ఆధ్యాత్మిక స్థానాలలో అన్నదానానికి కొంచెం నువ్వు సాయం చేస్తుండు ఆధ్యాత్మిక స్థానాలలో. అలాగే ఎక్కడైతే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉన్నారో వాళ్ళకు కొంచెం రా మెటీరియల్, రా ఐటమ్స్ అంటే వండనివి ఏవైనా వస్తువులు, రేషన్ ఐటమ్స్ వాళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నిస్తుండు. కొత్తగా ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలన్నప్పుడు ఎక్కడైనా సరే దూర ప్రాంతంలో, ఇప్పుడు కొండగట్టు ఉంది మనకు దూర ప్రాంతంలో, సిటీకి కొంచెం అవుట్స్కర్ట్స్లో దూర ప్రాంతంలో కొండపైన, అట్లా ఎక్కడైనా సరే కానీ ఆ కొండపైన ప్రాంతాలలో రాహు కుజుడు యాక్టివేట్ అవుతారు. సో అలాంటి ప్లేస్లో మంచి నీ పేరు మీద అర్చన పూజ చేయించుకుని ఏదైనా కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పుడు కనీసం అక్కడ ఒక పదకొండు కిలోల లడ్డు మోతీచూర్ లడ్డు అన్నా లేదంటేనేమో శనగపిండితో చేసిన లడ్డులైనా మనం ప్రిపేర్ చేయొచ్చు, లేదా మీరు ఆర్డర్ చేసిన తీసుకెళ్ళి కనీసం పదకొండు కిలోల లడ్డు అక్కడ పెట్టి పంచేయండి అక్కడ అందరికీ. అప్పుడు నువ్వు కొత్త ప్రాజెక్ట్ ఏదైనా స్టార్ట్ చేసి తిరిగి ఉండదు. అలాగే ఎప్పుడైనా కొత్త ప్రాజెక్ట్ చేసే ముందు ఆంజనేయ స్వామికి వస్త్రం సమర్పించు. ఆంజనేయ స్వామి కుడి భుజం నుంచి కొంచెం బొట్టు తీసుకొని అది ధారణ చేయి. కుదిరితే ఏంటంటే ఆంజనేయ స్వామికి ఒకటి మంచి కాషాయ రంగు కండ వేసి అది రిటర్న్ తీసుకొని నువ్వు ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఆ రోజు మాత్రం అక్కడ పూజ చేస్తాం కదా, ఆ కండ వేసుకొని పూజ చేయి. అలాగే ఎక్కడైతే నీ ఆఫీస్ ఉందో, ఎవరైతే కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఆఫీస్ ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి మంచిగా ఇట్లా మోకాళ్ళ మీద కూర్చొని ఇట్లా ఆశీర్వాదం ఆశీర్వాదం ముద్ర ఉంటుంది ఆయన ఫోటో, అదొకటి డౌన్లోడ్ చేసుకొని దక్షిణ దిశలో కానీ ఉత్తర దిశలో కానీ పెట్టుకొని ఆయనకు నిత్యం కూడా అగరబత్తి చూపి కుదిరితే దీపం పెట్టు. అద్భుతంగా ఈ నేమ్ నెంబర్లో పాజిటివ్నెస్ యాక్టివ్ అవుతుంది, నెగిటివ్నెస్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలాంటి ఎన్నో ప్రికాషన్స్ ఉంటాయి. అందుకని ఇవి తీసుకోలేకనే చాలామంది ఇలా లేస్తున్నారు, ఇలా పడిపోతున్నారు. అందుకని మనకి తెలియాలి అందరికని చెప్పి ఈ సబ్జెక్ట్ మనం లాస్ట్ వీక్ నుంచి తీసుకొచ్చాం. మంచి రెస్పాన్స్ ఉంది, మంచి మంచి వ్యక్తులు కానీ వాళ్ళు ఎంతోమంది కాంటాక్ట్లోకి వస్తున్నారు, వాళ్ళు కూడా రియలైజ్ అవుతున్నారు. సో వాళ్ళు ఇప్పుడు అనుకుంటున్నారు గురుగారు నిజంగానే ఇది కొన్ని రోజుల ముందే తెలిసింటే బాగుండు కదా అనుకున్నారు. సో మీరు కూడా చూడండి, ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్స్ ఉంటాయి.